హల్లెలూయా. మీ దుష్ట మార్గాలు విడిచి మీ మార్గాలు చక్కపరుచుకోండి. వాళ్ళు అంటారంటండి, నీ మాట నిష్ప్రయోజనము, మేము మా ఆలోచనలు చొప్పునే నడుచుకుందుము, మేమందరము మా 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 మూర్ఖ హృదయం చొప్పునే ప్రవర్తించదుము అని అందరూ. ప్రవక్త ఏమో దేవుడి మాట పట్టుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి మాట పొందుకుని ప్రజలు బాగుపడే మాట, ప్రజలు స్వస్థపరచబడే మాట, ప్రజలు దీవించబడే మాట, ప్రజలు ఆశీర్వదించబడే మాట, దేవుని మాట తీసుకుని ప్రజల దగ్గరకు వచ్చి మీ యొక్క దుష్ట మార్గాలు విడిచిపెట్టండి, మీ మార్గాలు చక్కపరుచుకోండి అని సేవకుడు చెప్తుంటే వీళ్ళంట నీ మాట వినడం నిష్ప్రయోజనం, మాకు లాభం ఏంటి నీ మాట ఏంటని. అందుకని వాళ్ళు ఏమన్నారంటే, మా ఆలోచన చొప్పే మేము నడుచుకుంటాం, మా హృదయంలో వచ్చిన మూర్ఖత చొప్పునే నడుచుకుంటాం, కానీ దేవుడికి విధేయులం కాము అన్నారంట. హల్లెలూయా. ఇశ్రాయేలీలు యూదా ప్రజలు అలాగ అంటుంటే, దేవుని బిడ్డలు అలా అంటుంటే, ఈరోజు నిజంగానే అలాగ ఉన్నారండి ప్రజలు. దేవుడి భయం ఎక్కడ కనబడతలేదు. దేవుడి భయం కనబడుతుందండి. నాకు ఆశ్చర్యం వేసింది. చిలకమ్మ అంటుంది, అయ్యా పాస్టర్ గారు మనం ఓలెడ్ ప్రేయర్ పెట్టుకుందామండి అన్నారు. చాలా కాలం నుంచి ఓలెడ్ ఓలెడ్ ప్రేయర్లు లేవు చర్చిల్లో. ఒకవేళ ఓలెడ్ ప్రేయర్ అంటే మొత్తాన్ని మానేస్తారేమో పాస్టర్లు వెళ్ళిపోతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మామూలుగా మామూలు ప్రార్థనలు లేదు, పూట మామూలు వస్తేనే గతి లేదు ఇక్కడ. హల్లెలూయా. అలాంటి రాత్రి అంతా ప్రార్థన కంటే ఇంకేటన్నా ఉందండి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకప్పుడు అంటండి కృతజ్ఞత ప్రార్థనలు ఉండే. హల్లెలూయా. కృతజ్ఞత కూడుకులు ఉండేవండి చర్చిల్లో. కానీ ఇలా ఇప్పుడు చాలా మంది నమ్ముకున్న బిడ్డలు సంవత్సరానికి ఒకసారైనా కృతజ్ఞత కూడిక హృదయపూర్వకంగా పెట్టుకునే వాళ్ళండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు కృతజ్ఞత కూడికలు లేవు, రాత్రంతా ప్రార్థనలు లేవు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వ్యక్తిగత ప్రార్థనలు లేవు, కన్నీటి ప్రార్థనలు లేవు, రాకడ కొరకు సిద్ధపాటు లేదు, వ్యక్తిగతంగా వాక్యంతో సహవాసం లేదు, దేవుడితో సహవాసం లేదు. ఎవరు క్యారేజ్ పెట్టుకున్న వాళ్ళే పరుగు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను అదే అంటాడు దేవుడు, అదే అన్నాడు. మీరు పాస్టర్ గారు నెలకోసారి దశమ భాగం కానుక విసిరేసి మీరు ప్రార్థన చేసుకోండి అన్నారు. అంత స్టైల్ వచ్చింది ఎందుకు? హల్లెలూయా. మీరు మా కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది పాస్టర్ గారు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎంత స్టైల్గా మారిపోయిందండి. పూర్వం అలా లేదు, అబ్రహాం కాలంలో అలా లేదు, ఇస్సాకు కాలంలో అలా లేదు, యాకోబు కాలంలో అలా లేదు. వాళ్ళంటండి దేవుడు ఆశీర్వదించే వరకు కూడా వాళ్ళు ప్రభు సన్నిధిలో కనిపెట్టుకునేవారు.
ఉపవాసంతో కనిపెట్టుకునేవారు, కన్నీటి ప్రార్థనతో కనిపెట్టుకునేవారు. దేవుడు మాట్లాడే వరకు, దేవుడు స్వస్థపరిచే వరకు, దేవుడు సమాధానం ఇచ్చే వరకు, దేవుడు దిగి వచ్చే వరకు వాళ్ళు ప్రార్థనలో కనిపెట్టుకునేవారు. హల్లెలూయా. ఇప్పుడు అలా లేదంటే అంత మారిపోయింది. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏం చేస్తున్నారు తెలుసండి? హల్లెలూయా. మెట్టగా ఉన్న ఎత్తి చేయబడిన మార్గాల్లోకి వెళ్ళిపోతున్నారు, కానీ పురాతన మార్గాల్లోకి వాళ్ళు వెళ్ళట్లేదు. పూర్వం విశ్వాసం ఎలాగే ఉండేదా? పూర్వం భక్తి ఎలాగే ఉండేదా? హల్లెలూయా. దేవుణ్ణి వెంబడించేవారు ఎలాగే వెంబడిస్తూ ఉన్నారా? పూర్వం ఎలాగే వెంబడించేవారండి? హల్లెలూయా. ఎంత భక్తి, ఎంత శ్రద్ధ, ఎంత ప్రార్థన, ఎంత విధేయత, ఎంత ప్రాణంగా యేసు ప్రభుని ప్రేమించేవారు. ఇప్పుడైతే దేవుణ్ణే మర్చిపోయారంట. హల్లెలూయా. కాబట్టి దయచేసి చూడండి, దేవుడు అంటాడు, ఒకవేళ మిమ్మల్ని నేను నాటుతాను, మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకవేళ నేను మిమ్మల్ని పెళ్ళగింతానని, ఒకవేళ విరగ్గొడతానని, నశింపజేస్తానని ఏ ప్రజలకైనా చెప్పాడు అనుకోండి. హల్లెలూయా. ఏ శ్రద్ధ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరితోటైనా సరే, అమ్మా ఏ ప్రజలతోటైనా సరే మిమ్మల్ని నాటుతాను, మిమ్మల్ని నేను పెరికి వేస్తాను, పెళ్ళగిస్తాను, విరగ్గొడతాను, నశింపజేస్తాను అని చెప్పాడు అనుకోండి. హల్లెలూయా. ఒకవేళ ఆ ప్రజలు ఆ మాటలకు భయపడి నిన్ను పెళ్ళగొ పెళ్ళగింతాను, విరగ్గొడతాను, నిన్ను లాగి పారేస్తానన్న మాట, నశింపజేస్తానన్న మాటలకే ఒకవేళ ఏ దేశమైనా ప్రజలైనా వాళ్ళు ఒకవేళ కానీ దేవుడి సన్నిధిలో వాళ్ళు చేసే చెడుగు మానేసి దేవుని బతిమాలుకుంటే ఆయన ఆయన నోటితో అన్న మాటకి సమ సంతాపడి వాళ్ళు దీవిస్తారంట. హల్లెలూయా. వాళ్ళు చే చేస్తానన్న క్రియ చెడ్డ క్రియ చేయడంట, ఆయన కీడు చేయడంట. హల్లెలూయా. ఏ ప్రజలైనా సరే దేవుడు మాటకు భయపడితే, ఆయన మాటకు భయపడితే ఆయన ఆయన మనసు మార్చుకుంటాడు. హల్లెలూయా. చేస్తానన్న కీడు చేయడంట. హల్లెలూయా. ఒకవేళ ఏ ప్రజలతోటైనా సరే దేవుడు నిన్ను దీవింతాను, హెచ్చిస్తాను. హల్లెలూయా. ఒకవేళ దేవుడే కానీ హల్లెలూయా, హల్లెలూయా, ఇగో నిన్ను ఒకవేళ నిన్ను కడుతాను కడతానని కానీ, నాటుతానని కానీ, ఆశీర్వదిస్తానని కానీ చెప్పాడు అనుకోండి, ఒకవేళ ఆ మాటని కూడా ప్రజలు హృదయాలు కఠినపరుచుకుని పాపం చేశారనుకోండి, దేవుడు ఏం చేస్తాడంట? ఆయన మనసు మళ్ళీ మార్చుకుని కీడు చేస్తాడంట. హల్లెలూయా.
ఏ మనిషి అయినా సరే దేవుడికి భయపడవలసిన అవసరం ఉంది. దేవుడి మాటకు భయపడవలసిన అవసరం ఉంది. హల్లెలూయా. దేవుడి మాటకు భయపడి మన దుష్టక్రియలు విడిచిపెట్టి మన మార్గాలు మన మార్గాలు చక్క చక్కపరుచుకుంటే దేవుడు నాటుతాడు. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి చూడండి, దేవుడు ప్రజలు, దేవుని మాటలు, దేవుడి ప్రజలకి దేవుడి మాట కావాలి. చాలామంది దేవుడి మాటనే ఈ రోజులు ఎలా వాడుకుంటున్నారంటే, వాళ్ళు ఒకవేళ బాధగా ఉన్నారనుకోండి ఉదయం అందులో సెల్లో స్టేటస్ వస్తారు, ఏదన్నా అందులో నేను నేను మర్చిపోను అని ఉంటుంది. అయ్యి బాబా ఈరోజు నన్ను దేవుడు మర్చిపోడని మాట్లాడాడండి, అయిపోయింది అయిపోయింది. ఇవాళ రేపు సంతోషంగా ఉందనుకోండి, ఇంకో స్టేటస్ వస్తుంది ఆవిడ. హల్లెలూయా, హల్లెలూయా. స్టేటస్లో చూసుకుంటామే తప్ప హల్లెలూయా వాక్యంలో ఏముందో, వాక్యంతో ఎలా సహవాసం చేయాలో. హల్లెలూయా. జనులు మర్చిపోయారండి. హల్లెలూయా. భక్తి అంతా సెల్ ఫోన్ మీదే రన్నింగ్ అవుతుంది. హల్లెలూయా. వ్యక్తిగతంగా మనుషులు దేవుడితో సహవాసం కలిగి ఉండట్లేదు. బైబిల్తో లేదు, సంఘంలో లేదు, సంఘంలో ఐక్యత లేదు. సంఘం ఆదివారం వస్తారంతే, మళ్ళీ తుపాకు దెబ్బ కాకిలు పారిపోయినట్టు మళ్ళీ పారిపోతారు, మళ్ళీ ఆదివారం వస్తారంతే. హల్లెలూయా. పాస్టర్ గారు లేనప్పుడు విశ్వాసులు ఎంత ఐక్యతగా ఎలా ఉండాలి, ఎంత ఉజ్జీవంగా ఉండాలి. హల్లెలూయా. ఎంత సువార్త ప్రకటించాలి. హల్లెలూయా. ఎంత వారికి ఎంత పట్టుదల ఉండాలండి దేవుడి మీద, ఎంత రోషంగా ఉండాలండి. వాళ్ళంతా ఐక్యతతోటి ఈ పని మేము చేయగలం, ఈ కార్యం మేము చేయగలం, ఈ దేవుని కార్యాలు మేము చేయగలం. మనందరం కలిసి ఇంకో పలానా ప్రార్థనకి సహకరిద్దాం. హల్లెలూయా. ఇలా చేసుకుంటే మన స్థలం, మన సంఘం ఇలా అభివృద్ధిలోకి వస్తుందేమో, ఈ ప్రార్థన మనకు కావాలేమో, ఈ సహకారం మనకు కావాలేమో. ఒకవేళ సంఘంలో పాస్టర్ గారు తినడానికి ఉంటుందా? పాస్టర్ గారు తినిన తర్వాత విత్తనాలు విత్తడానికి రైతుకి పెట్టుబడి కావాలమ్మా లేదా? కేవలం నాకు మాత్రమే కొదువుతో తింటూ ఉంటే నేను ఇంకే విత్తనాలు ఇచ్చుతాను నా మొఖం. హల్లెలూయా. ధారాళంగా దేవుడి సన్నిధికి మీరు తెచ్చే తేవాలి. ఎన్నాళ్ళ చూసేవాళ్ళను, ఒక ఆవిడ వంద రూపాయలు తెచ్చి చర్చిలోకి. హల్లెలూయా. నేనే కానుకలు పట్టేవాడిని ఆ చర్చిలో, నేనే కానుకలు పడితే ఆవిడ వచ్చి ఏం చేసేదంటే, మొత్తం వంద రూపాయలు చిల్లర అడిగింది నన్ను. నేనేం చేస్తాను, చిల్లర ఇచ్చివ్వండి మొత్తం తొంభై ఐదు రూపాయలు ఆవిడ తీసుకుని ఐదు రూపాయలు కానుకేసి వెళ్ళిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. అలా చిల్లర అలా కాగితాలు బద్ద బద్దలు కొట్టి చిల్లర వేసే వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. ఎలాగ విస్తృతుంది సేవ? సేవ కోసం నీకు అవగాహన లేదా? హల్లెలూయా, హల్లెలూయా. సేవకి నువ్వు మనస్ఫూర్తిగా ఇవ్వాలి, చేతి నిండా ఇవ్వాలి, దాచుకుని ఇవ్వకూడదు. ప్రేమగా ఇస్తే, విస్తారంగా ఇస్తే విస్తారమైన పంట పండుతుంది. హల్లెలూయా. నువ్వు కుంచుల్లో ఒక రెండు సెంట్లు ఇస్తేవనుకో, రెండు సెంట్లే పండుతుంది. ఎకరంలో ఎత్తితే ఎకరం పండుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నీకు ఆయన ధారాళంగా ఇచ్చే దేవుడే ఉన్నాడు. దేవుని సేవకు నువ్వు ఇస్తే ఆయన నీకు రుణస్థుడు కాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. నాకైతే చాలా మంది పదో వంతు అంటారు, చాలా మంది ఐదో వంతు అంటారు, చాలా మంది తొంభై వంతు ఎనభై వంతు అంటారు. హల్లెలూయా. నేనైతే అంతకు మించి హల్లెలూయా, నేను నూరంతులు ప్రభుకే. హల్లెలూయా. అలే నా ప్రాణం, నా యొక్క సర్వం హల్లెలూయా, నాకున్నదంతా ప్రభుకే. హల్లెలూయా. నా భార్య బిడ్డలు, నాకున్నటువంటి ఇల్లు హల్లెలూయా, నాకున్నటువంటి స్థలాలు అన్నిట్లో దేవుడి మందిరాలు ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. నా సర్వస్వం నాకు ఇవ్వడం నాకు యేసు ప్రభుకి ఇష్టం. హల్లెలూయా. ఇలాంటి సేవకుడు మీ మధ్యలో ఉంటే మీరు ఎలా ఉండాలండి? నువ్వు పాలైతే అక్కడ పని అవ్వదు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును కాక. హల్లెలూయా. దేవుని సేవ కనిపెట్టండి, సేవ పరిచర్య కనిపెట్టండి. మేము కాకినాడలో పట్టుకెళ్ళి కొంతమంది నేను పిలుచుకోవాలి, ఏమిచ్చిన పొట్లాలు కొనాలి, రొట్టెలే కొనాలి. అమ్మ రండి అంటేనే కానీ రారాళ్ళు. చెలగంపాడు వెళ్ళాలి, చెలగంపాడులో మళ్ళీ ఖర్చు పెట్టాలి. మేము తిని వాళ్ళకి ఖర్చు పెట్టాలి. మేమే తినమా, వాళ్ళకే ఖర్చు పెట్టమా, సేవే చేయమా, పెట్రోల్ వేసుకోమా? హల్లెలూయా. ఆలోచించండి, ప్రార్థించండి. హల్లెలూయా. దేవుని ఎప్పుడు ఎలాగ ప్రార్థన మేము ఎప్పుడు మీకు ఎలా చెప్పలేదు అంటే సేవ చెయ్యాలనుకుంటే ఇలాగే చెప్పాలి. హల్లెలూయా. లేదు కదా. హల్లెలూయా. ఇంకా అలాగే అత్యవసర తింటాం అంటే మీ అత్యవసర తినడం మీకు కూడా గెంజిపోయడం తప్ప, మేము బలంగా తింటేనే కదా మీకు బలమైన ఆహారం పెట్టగలం. హల్లెలూయా. మేము పేద పేద ఆహారం తింటే మీకు పేదగానే పెడతాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. వండేవాడు బలంగా ఉండాలా లేదా? అందుకే మధ్యలో కూల్ డ్రింక్ కొనిస్తారా లేదా? ఏ రక్తం చేయం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. వండేవాడు నీరసంగా ఉంటే సాంబార్ అంతా నీరైపోద్ది. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దయచేసి జ్ఞాపకం చేసుకున్న ఒక మాట, దేవుడు అంటండి ఆ ప్రవక్తని, యిర్మీయా ప్రవక్త గారిని, యిర్మీయా నువ్వు కుమ్మరోడు ఇంటికి వెళ్ళమనంట. హల్లెలూయా. నువ్వు ఎక్కడ ఎక్కడికి వెళ్ళమనండి దేవుడు? కుమ్మరోడు ఇంటికి వెళ్ళమనంట. అదే ప్రభువా, ప్రజలందరూ వ్యతిరేకంగా తిరుగుతుంటే నువ్వు నన్ను కుమ్మరోడు ఇంటికి తీసుకెళ్తావంటావేంటి అనలేదు. సారెపతు గ్రామంలో ఎదరాళ్ళ దగ్గరికి వెళ్ళమంటే ఏలియా హల్లెలూయా వెళ్ళడం లేదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళడం లేదు. దైవ సేవకుడు దేవుడు మాట ఆలకిస్తాడు. హల్లెలూయా. కరువులోనైనా ఇబ్బందులోనైనా మరణమైన దేవుడు మాటనే పాటించాలి. హల్లెలూయా. కాబట్టి అలా వెళ్ళాడు. కుమ్మరోడు ఇంటికి వెళ్ళమంటే వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత నేను మాట్లాడతాను అన్నాడు. ముందు మాట్లాడిన వెళ్ళిన తర్వాత మాట్లాడతాను ప్రభా, వెళ్ళాను ప్రభా మాట్లాడన్నాడు యిర్మీయా. ఆ కుమ్మరివాడు ఏం చేస్తున్నాడంటే సారిపైన జిగటమంటతోటి ఆ కొండలు చేస్తున్నాడు. హల్లెలూయా. ఆ కొండలు చేస్తున్నప్పుడు ఇంక అయిపోయింది, ఫినిషింగ్ అయిపోయింది. ఈ కొండను తీసి పక్కన పెట్టేద్దాం అనే లోపున ఆ కొండ తప్పు లేకపోతే సారి తప్పు తెలియదు కానీ దేవుడు తప్పు మాత్రం కాదు. హల్లెలూయా. అది కింద పడిపోయింది. హల్లెలూయా. కింద పడి ఏమైపోయిందంటే ఇడిపోయిందంట. ఇడిపోతే ఇప్పుడు ఆ కుమ్మరోడు ఏం చేశాడంట, మళ్ళీ దాన్ని తీసి సారి మీద పెట్టి మళ్ళీ దాన్ని ఒక మంచిగా ఒక కొత్త కుండం చేసి తన కొన శక్తిని యుక్తిని ఉపయోగించి మళ్ళీ ఒక కొత్త కుండ చేసి పక్కన పెట్టాడంట. హల్లెలూయా. యిర్మీయా చూసావా, ఆ కుమ్మరివాడే ఆ ఇడిపోయిన కుండనే మళ్ళీ బాగు చేయగలిగాడు కదా. హల్లెలూయా. తన చేతిలో తీసుకుని దాన్ని మళ్ళీ కొత్త కుండగా చేశాడు కదా ఇడిపోయిన కుండనే. హల్లెలూయా. ఇశ్రాయేలీయులారా, మీరు నా చేతిలో ఉన్నారు. ఆ కుమ్మరుడు ఆ కుండ చేసినంత కూడా మీకు నేను చేయలేనా? చేయగలనా చేయలేనా? హల్లెలూయా. మీరు నా చేతుల్లోకి రండి. మీరు మీ సొంత ఆలోచన చొప్పున నడవద్దు. మీ యొక్క హృదయంలో ఉన్న మూర్ఖత్వం చొప్పున నడవద్దు. నా వాక్యానికి మీ హృదయంలో చోటివ్వండి. నా సన్నిధికి మీరు చోటివ్వండి. నా చేతుల్లోకి రండి. మళ్ళీ మిమ్మల్ని నేను మళ్ళీ సరైన పాత్రగా చేస్తాను, ఘనమైన పాత్రగా చేస్తాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక అంటుంటే ప్రజలు అన్నారంట, మేమేనో అన్నారంట. హల్లెలూయా. యిర్మీయా అంటే దేవుడికి మనుషులకి మధ్యలో ఉండి ఏం చేస్తున్నాడో తెలుసండి యిర్మీయా? యిర్మీయా ప్రార్థన చేస్తున్నారంట, అయ్యా నీ కోపం వాళ్ళ మీద చూపించొద్దు, వారి పాపాల్లో మీరు క్షమించండి, వాళ్ళు మీరు కోపడితే వాళ్ళు ఏమైపోతారని ప్రార్థన చేస్తుంటే యిర్మీయాని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజలు ఎలా తయారండి? హల్లెలూయా.
సత్యవాది అంట, లోక విరోధి అంట. సత్యం చెప్పేవాడు అందరికి విరోధే. హల్లెలూయా. నీతి బో నీతి బోధించేవాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఎవరైతే యథార్థంగా మాట్లాడతారో వాళ్ళ మాటలు ఎవరికీ నచ్చవు. హల్లెలూయా. నేను చాలాసార్లు ఆశ్చర్యపోతుంటాను. చాలామంది రకరకాల కూటాలు పెడతారు, స్వస్థత కూటాలు పెడుతుంటారు, ఇంకో కూటాలు ఇంకో కూటాలు, అభిషేకాలు ఏవేవో పెడుతుంటారు. కానీ హల్లెలూయా, హల్లెలూయా, మనుషులను బుద్ధి చెప్పే కూటాలు పెట్టరు ఎవరు కూడా. హల్లెలూయా, హల్లెలూయా. మనిషికి బుద్ధి చెప్పే కూటం ఎవరో పెట్టలేదు ఇప్పుడు వచ్చి. మారు మనసు కూటం పెట్టరు. హల్లెలూయా, హల్లెలూయా. తగ్గింపు కూటాలు పెట్టరు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, విధేయత కూటాలు ఎవరో పెట్టరు. దేవుడికి విధేయత కలిగి ఉండాలి, దేవుడి మాటను ప్రేమించాలి. హల్లెలూయా. ఆయన మాటకి లోబడితే దేవుడు నిన్ను నాటుతాడు. హల్లెలూయా. విస్తరింపజేస్తాడు. హల్లెలూయా. ఫలింపజేస్తాడు. ఆయన మాటే లేకపోతే, నీ బ్రతుకులో దేవుడి మాటకే చోటు లేకపోతే నువ్వు ఎలా కట్టబడతావు? హల్లెలూయా. దేవుని మాటకే, దేవుడి మాట లేకపోతే అక్కడ వెలుగు లేదు. హల్లెలూయా. ఏ వాక్యంలో ఇల్లు, ఏ వాక్యం, ఏ ఇంట్లో వాక్యం ఉండదో, హల్లెలూయా, ఆ ఇల్లు స్థిరపడడం చాలా కష్టం. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఒక మాట, ఒక కుండ ఒక వ్యక్తిగత జీవితాన్ని చూపిస్తుంది. హల్లెలూయా. ఒక కుండ అంటే ఒక జీవితాన్ని సూచిస్తుంది. ఒక కుండ అంటే హల్లెలూయా ఒక కుటుంబాన్ని సూచిస్తుంది. ఒక కుండ ఒక దేశాన్ని చూపి సూచిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒక దేశమైనా, ఒక జీవితమైనా, హల్లెలూయా, హల్లెలూయా, ఒక కుటుంబమైనా దేవుని చేతుల్లోకి వెళ్తేనేనండి హల్లెలూయా సరి చేయబడేది, బాగు చేయబడేది. హల్లెలూయా. దేవుని చేతుల్లో లేకుండా ఎవరో ఎవరు కూడా బాగుపడలేము. హల్లెలూయా. ప్రభువా యేసయ్యా, నన్ను నీ చేతుల్లో తీసుకో ప్రభువా. నీ చేతులకు దూరం అయితే నేను బాగుపడలేనయ్యా. నేను ఇరిగిపోయాను ప్రభువా, నేను పాడైపోయాను ప్రభువా, నేను పతనమైపోయాను ప్రభువా, నేను నాశనం అయిపోయాను ప్రభువా. నీ చేత్తో తీసుకో. ఆ కుమ్మరివాడు కుండను చేత్తో తీసుకొని బాగు చేసినట్లుగా నన్ను కూడా బాగు చేయి ప్రభువా. నా జీవితాన్ని కూడా బాగు చేయి ప్రభువా. ఒక నూతనమైన కుండగా చేయి ప్రభువా. ఒక పనికొచ్చే పాత్రగా చేయి ప్రభువా. ఒక ఘనమైన పాత్రగా చేయి ప్రభువా. ఎప్పుడన్నా అలా ప్రార్థన చేసామండి మనం? హల్లెలూయా.
ఈరోజు చెయ్యాలి, ఈరోజు చెయ్యాలి. హల్లెలూయా. నా నా జీవితం బాగు చేయి యేసయ్యా, నీ చేతుల్లో తీసుకో, నా జీవితం బాగు చేయి, నా కుటుంబాన్ని బాగు చేయి, నా దేశాన్ని బాగు చేయి. హల్లెలూయా. నీ చేతుల్లో ఉంటేనే మేము బాగుపడతాం. నీకు దూరంగా ఉండి నా కుటుంబమైనా, నా దేశమైనా, నా జీవితమైనా అది బాగుపడ్డాము ఎన్నటికీ జరగదు. హల్లెలూయా. నా యేసయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. నీ మాట వింటానయ్యా, నీ చిత్తమే చేస్తానయ్యా, నీ ఇష్టమే చేస్తానయ్యా అని నువ్వు ప్రార్థన చేయాలి. ఆయన బ్రతిమాలుకోవాలి. అప్పుడు మేలులు పొందుతావు. మేలు కావాలా? మేలు కావాలంటే ఏసై చేతుల్లోకి వెళ్ళి. స్వస్థపడాలా? ఏసై చేతుల్లోకి ఎత్తుకోమని అడుగు. హల్లెలూయా. నువ్వు ఏసై చేతుల్లో ఎత్తపడ్డావా, నీ బ్రతుకు మారుతుంది, నీ దేశం మారుతుంది, నీ జీవితమే మారుతుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. వచ్చిన ప్రార్థన చేసుకుందాం దయచేసి అందరూ మోకరించి.